హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఎటువంటి మసాలాలు లేకుండా సింపుల్గా, క్విక్గా, ఈజీగా చేసుకునే dondakaya vepudu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పప్పుచారు పప్పు అలాగే ఉట్టి అన్నంలోకి కూడా చాలా బాగుండిద్ది. ముందుగా దొండకాయలను శుభ్రంగా కడిగి రెండు వైపులా తొడిమలు కట్ చేసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని తాలింపు దినుసులు అలాగే 4 ఎండుమిరపకాయలను సగానికి తుంచుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 30 సెకండ్స్ పాటు వేయించుకోండి, సరిపోతుంది. 30 సెకండ్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం పింక్ కలర్కి వస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత ఉప్పు హాఫ్ టీ స్పూన్, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలాగా ఒక 4-5 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇలాగ కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తుంది అనుకున్నప్పుడు ఇప్పుడు దీనిలోకి వేసుకోవడానికి వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఇలాగ ఒక చిన్న రోకలి తీసుకొని దానిలో 8 నుంచి 10 దాకా వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకొని ఇలాగ కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇప్పుడు దానిలోనే కాశ్మీర్ రెడ్ చిల్లీ లేకపోతే మామూలు రెడ్ చిల్లీ ఒక 2 టీ స్పూన్లు వేసుకొని ఒకసారి బాగా ఇలాగ దంచుకోండి. ఇలాగ ఒకసారి బాగా దంచుకున్న తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇంకొకసారి బాగా దంచుకుంటే మనకి వెల్లుల్లి కారం అనేది రెడీ అవుతుంది. ఇలాగ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. అలాగే దొండకాయలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలాగ ఫ్రై అయిపోయిన దొండకాయలలో మనం రెడీ చేసుకున్న వెల్లుల్లి కారం వేసుకొని కొంచెం కరివేపాకు అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే ఇంకొంచెం ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. మీరు ఉట్టి అన్నంలోకి చేసుకుంటున్నట్టయితే కొంచెం ముందుగానే మంట ఆఫ్ చేసేయండి, అప్పుడు ఉట్టి అన్నంలోకి కూడా సరిపోతుంది. నేనైతే పప్పులో కాంబినేషన్గా చేశాను కాబట్టి దొండకాయలను దోరగా వేయించుకున్నాను. అంతే అండి, సింపుల్ ప్రాసెస్ కదా. మనం డైలీ వారు చేసుకోవడానికి పర్ఫెక్ట్ రెసిపీ ఇది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.